Thank you sir, thank you very much. మీరు చెప్పే ప్రతి మాట మాకు వేదవాక్యే, మనసా వాచా కర్మణ పాటిస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటూ మేడం అధ్యక్షులు వరల్డ్ తెలుగు ఫెడరేషన్ శ్రీమతి ఇందిరాదత్ గారి చేతుల మీదుగా ముఖ్యమంత్రి గారికి జ్ఞాపిక బహూకరణ. Thank you sir, thank you very much once again. A I deep టెక్నాలజీని తెలుగు వాళ్ళు అందిపుచ్చుకోవాలి అని ముఖ్యమంత్రి గారు చెప్పిన ఆ ఒక్క మాట take home line of the day. Thank you very much sir. మరి అలాగే శ్రీమతి కె శ్రీలక్ష్మి మోహన్ రావు గారు, Secretary General World Telugu Federation, వారు వందన సమర్పణ అందిస్తారు. మరోసారి సభాముఖంగా మాన్యులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి ప్రపంచ తెలుగు సమాఖ్య పక్షాన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
వేదికను అలంకరించిన గౌరవనీయులకు, సభకు విచ్చేసిన మీ అందరికీ నమస్కారం. తెలుగు భాష సేవలో దీక్షా దక్షతతో అహరహం శ్రమించి ఎల్లరెరగని ఉత్సాహంతో ప్రపంచ తెలుగు సమాఖ్య నిర్వహిస్తున్న పన్నెండవ ద్వైవార్షిక తెలుగు మహాసభలకు మా ఆహ్వానాన్ని మన్నించి ప్రపంచ నలుమూలల నుండి తరలివచ్చిన ప్రతి ఒక్కరికి సమాఖ్య తరఫున పేరు పేరున అభినందన, అభివందనములు, కృతజ్ఞతలు తెలియజేయటంలో మహదానందం పొందుచున్నాను. ఈరోజు మరియు వెంబడించనున్న రెండు రోజులు అనేక సృజనాత్మక కార్యక్రమం చోటు చేసుకోవడం మన అందరి అదృష్టంగా భావిస్తున్నా. అతి మధురమైన మన తెలుగు భాష పరిరక్ష పరిపోషణ, పరిరక్షణ, పరివ్యాప్తికి అహర్నిశలు బృహత్తర కృషి నుంచి తెలుగుదనం ఉట్టిపడేలా సమాఖ్య దేదీప్యమానంగా నిర్వహి నిర్వహిస్తున్న పన్నెండవ ద్వైవార్షిక అంతర్జాతీయ తెలుగు మహాసభలకు ఎనలేని కృషి ఆలు పెరుగక అందించిన ప్రతి ఒక్కరికి సమాఖ్య తరఫున ప్రగాఢ ధన్యవాదాలు. మొదట ఇక ఈ ప్రారంభ సమావేశమునకు తెలుగు భాషపై వారికున్న సాహిత్య అనురక్తికి అద్దం పట్టేలా జాతీయ వ్యాపార సదవకాశములను మరియు సిద్ధాంతములపై మొగ్గు చూపి తమ అసమానమైన మేధస్సుతో మహాసభలకు సరికొత్త విలువలను, శోభను కలిగించిన మన ఆంధ్రప్రదేశ్ గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ముఖ్య ముఖ్య అతిథిగా విచ్చేసి తెలుగు వారిని, తెలుగు భాషను గర్వపడు విధంగా ప్రోత్సహించిన శ్రీ నారా chandrababu naidu గారు వారి ఔదార్యమును మీరందరూ హర్షధ్వనాల మధ్య తెలియచేసి మనందరి తరపున హృదయపూర్వక శతకోటి ధన్యవాదాలు తెలియచేసుకుంటుకు మన అందరి బాధ్యతగా భావిస్తున్నాను. వారికి వారి ప్రాధాన్యతకు మరింత ఆసక్తితో ధన్యవాదములు. మొదట ఈ ప్రారంభ సమావేశమునకు స్వాగతం అందించిన సమాఖ్య అధ్యక్షులు గౌరవనీయులు డాక్టర్ విఎల్ ఇందిరాదత్ గారికి కృతజ్ఞత అభివందనములు.
ప్రపంచంలో ఎక్కడా ఉండదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రెండోది ఉద్యోగాలు. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడున్నా మీరు రండి, మీరు కంపెనీలు పెట్టండి, మేము మీకు సహకరిస్తాం, ఉపాధి కల్పించండి, టెక్నాలజీ నాలెడ్జ్ని తీసుకొచ్చి మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మూడోది పాపులేషన్ మేనేజ్మెంట్. నేను కొత్తగా మాట్లాడుతున్నాను. ఎందుకు ఈ విషయం మాట్లాడుతున్నానంటే, ఈరోజు దక్షిణ భారతదేశం మొత్తం జనాభా తగ్గిపోతూ ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ జనాభా one point five percent growth rate, దక్షిణ కొరియా పాయింట్ సెవెన్ పర్సెంట్. ఇప్పటికే జపాన్ కానీ, చైనా కానీ, యూరోప్ కానీ అన్ని అగ్రదేశాలు కూడా జనాభా తగ్గిపోయి ఏజింగ్ ప్రాబ్లంతో సతమతం అవుతున్నారు. ఈరోజు జపాన్ లాంటి దేశం ఇండియా నుంచి మనుషులు పంపించమని కోరే పరిస్థితికి వచ్చారు. జర్మనీ లాంటి దేశం ఇండియన్స్ కోసం చూసే పరిస్థితికి వచ్చారు. ఇది చూసినప్పుడు ఈ అడ్వాంటేజ్ మనకు రెండు వేల నలభై ఏడు వరకు ఉంటుంది. రెండు వేల నలభై ఏడు తర్వాత మన దేశం కూడా ఓల్డేజ్ ప్రాబ్లం వస్తుంది, ఏజింగ్ ప్రాబ్లం వస్తుంది. అయితే రెండు వేల నలభై ఏడే కాదు, వందల సంవత్సరాలు ప్రపంచానికి సేవలు అందించాలంటే మనం జనాభా విషయంలో జాగ్రత్త పడగలిగితే ప్రపంచాన్ని పరిపాలించే శక్తి ఒక్క భారతదేశానికే ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది అతిశయోక్తి కాదు.
ఇది ఇప్పుడు చేయలేకపోతే ఎప్పుడు చేయలేం. అందుకనే చదువుకి, సంపదకి, జనాభాకి కాన్ఫ్లిక్ట్ ఉంటుంది. నేను చాలాసార్లు IT ఉద్యోగాలు మన పిల్లలకు రావాలని చెప్పి నేను చాలా ఆశపడ్డాను. అందరికీ ఉద్యోగాలు వచ్చిన తర్వాత వాళ్ళలో ఒక ఆలోచన వచ్చింది, భార్య భర్త I T professionals, double income, no kids, let us enjoy. కొత్త థియరీ ప్రమోట్ చేశారు. దీంతో ఏమవుతుందో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. అందరూ అదే విధంగా ఆలోచిస్తే ఇంకా మనం కూడా పుట్టేవాళ్ళం కాదు. ఇప్పుడు అందరూ మాట్లాడుతున్నారు ప్రపంచం మొత్తం. పుతిన్ అయితే ఒక సెక్స్ డిపార్ట్మెంటే పెట్టాడు రష్యాలో. ఇప్పుడు జపాన్ లాంటి దేశాల్లో వారానికి మూడు రోజులు నాలుగు రోజులు వర్కింగ్ డేస్ పెట్టే పరిస్థితికి వచ్చారు. ఇవి మనం ముందుగానే జాగ్రత్త పడగలిగితే ఈ దేశానికి తిరుగుండదు. రెండు వేల నలభై ఏడే కాదు, ఆ తర్వాత కూడా ప్రపంచానికి సేవలు అందించే పరిస్థితికి వస్తాం. ఇంకో పక్క వాటర్ సెక్యూరిటీ గురించి మాట్లాడాను. అందుకే నదుల అనుసంధానానికి ముందుకు పోతున్నాం. గోదావరి, కృష్ణ ముందుగానే అనుసంధానం చేశాం. ఇప్పుడు గోదావరి నుంచి వంశధార, పెన్నాగూడ నదులను అనుసంధానం చేసి వాటర్ సెక్యూరిటీ ఇవ్వాలని చెప్పి ఆలోచిస్తున్నాం. ఇంకో పక్కన రైతు, వ్యవసాయం, టెక్నాలజీ తీసుకొచ్చి రైతును ఆర్థికంగా వెసులుబాటు కల్పించవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. అందుకే నేను ఎక్కువగా రైతు పైన శ్రద్ధ పెడుతున్నా. ఆదాయాన్ని పెంచుతూ ఖర్చులు తగ్గించడానికి ఏం చేయాలో చేయాల్సిన అవసరం ఉంది. మీకు కూడా చాలా ఆలోచనలు ఉంటాయి. ఆ ఆలోచనలను తీసుకొని మీరు కూడా రైతును ఆదుకునే కార్యక్రమానికి ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్, అవి రోడ్స్ కావచ్చు, ఎయిర్పోర్ట్లు కావచ్చు, లేకపోతే పోర్ట్లు కావచ్చు. ఇవన్నీ మనం చూస్తే ప్రపంచంలో ఎయిట్ పర్సెంట్ లాజిస్టిక్స్ కాస్ట్ ఉంటే మన దగ్గర పద్నాలుగు పర్సెంట్ ఉంది. దాన్ని గణనీయంగా తగ్గించాలనుకుంటున్నాం. ఇంకొక పక్క పవర్, ఈరోజు ఇక్కడుండే మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. వినూత్నమైనటువంటి ఆలోచనలు వచ్చాయి. ఎవరు ఊహించిన విధంగా ఈరోజు ఇంటి పైన రూఫ్ టాప్ పవర్ జనరేషన్ చేసుకునే పరిస్థితికి వచ్చాం. పొలంలో సోలార్ ప్యానల్స్ పెట్టి ఏదైతే అగ్రికల్చర్ ఆపరేషన్లు చేసుకునే పరిస్థితికి వచ్చాం. అంటే democratization of power generation is a reality now.
మీరు పవర్ జనరేట్ చేసుకొని మీరు కన్జ్యూమ్ చేయొచ్చు, అవసరమైతే గ్రిడ్కి ఇవ్వచ్చు, లేకపోతే మీరే బ్యాటరీ పెట్టుకొని దాన్ని కూడా పొదుపు చేసుకునే పరిస్థితి వస్తుంది. దీనిపైన కూడా శ్రద్ధ పెట్టాం. పవర్ కాస్ట్ ఎట్ట తగ్గించాలి, అదే మరి పెట్రోల్ డీజిల్ కాస్ట్ను కూడా ఏ విధంగా ఆప్టిమైజ్ చేయాలనో దీన్ని కూడా వర్కౌట్ చేస్తున్నాం. ఫైనల్గా ఎనిమిదో పాయింట్ చూస్తే ప్రోడక్ట్ పర్ఫెక్షన్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ పారిశ్రామికవేత్తలు ఉన్నారు. మనం తయారు చేసే ఏ ప్రోడక్ట్ కూడా పర్ఫెక్షన్ లేదు. మనకు బ్రాండు అంతంత మాత్రమే ఉంది. ఇంకా అమెరికాలో ఉండే వస్తువులకు కానీ వాళ్ళు తయారు చేసిన ప్రోడక్ట్ సర్వీస్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, ఫుడ్ ప్రోడక్ట్ కావచ్చు, ఏదైనా వరల్డ్ బ్రాండ్స్ ఎస్టాబ్లిష్ చేసే పరిస్థితికి వచ్చారు. మనవి మాత్రం ప్రోడక్ట్ పర్ఫెక్షన్ లేదు. ఈ ప్రోడక్ట్ పర్ఫెక్షన్ పైన కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. తొమ్మిదో పాయింట్ వచ్చి స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్. నేను ఎప్పుడో మీరు చూస్తే సింగపూర్లో క్లీనింగ్ చూసిన తర్వాత హైదరాబాద్లో మొట్టమొదటిసారిగా నైట్ టైం క్లీనింగ్ ఆపరేషన్ పెట్టింది ఆ రోజుట్లో తెలుగుదేశం ప్రభుత్వం. మళ్ళీ భారతదేశంలో స్వచ్ఛ భారత్ రిపోర్ట్ ఇవ్వడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నన్ను చైర్మన్గా, ముఖ్యమంత్రుల కమిటీ వేస్తే రిపోర్ట్ కూడా ఇచ్చాం. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ ఒక ప్రాపగండాగా, ఒక ఉద్యమంగా తీసుకుపోయి ఒక స్వచ్ఛమైన రాష్ట్రంగా తయారు చేయగలిగితే అక్కడి నుంచి అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. దీనికి పోతున్నాం. లాస్ట్ వచ్చి డీప్ టెక్. నేను ఇక్కడ విషయంలో మీ అందరినీ కోరుతున్నా, భవిష్యత్తులో డీప్ టెక్ అనేది in all walks of life is a reality. Data అంతా క్లౌడ్లో ఉంది, డ్రోన్స్ వచ్చాయి, సీసీటీవీ కెమెరాలు వచ్చాయి, ఐఓటీలు వచ్చాయి, లేకపోతే మీ సెల్ ఫోన్లు ఉన్నాయి, లేకపోతే సెటిలైట్ డేటా వచ్చింది. రియల్ టైంలో డేటా కలెక్ట్ చేసి అదే మాదిరిగా హిస్టారికల్ డేటా కోఆర్డినేట్ చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా లేకుంటే క్వాంటమ్ కంప్యూటింగ్ ద్వారా మీరు ముందుకు పోగలిగితే ఏదైనా సాధ్యం. మేము ఈ సంవత్సరం నుంచే వాట్సప్ గవర్నెన్స్ కూడా తయారు చేశాం. నూట యాభై సర్వీసులు ఆఫీస్కి వచ్చే పని లేకుండా నేరుగా డౌన్లోడ్ చేసుకునే విధంగా ప్రజల సర్వీసులు ఒక మెసేజ్ వాళ్ళు పెడితే తిరిగి వాళ్ళకు రిప్లై ఇచ్చే విధంగా ఈరోజు ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. ఇలాంటి చాలా చేశాం. నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, మీరు కూడా ఆలోచించండి. ఆంధ్రప్రదేశ్లో జరిగే ఈ అభివృద్ధి ఉద్యమంలో మీరు ఏ విధంగా భాగస్వాములు అవుతారు. నేను I'm requesting all of you, Partners in progress. మీరు కూడా వ్యాపారాలు చేయండి, నేను వద్దనడం లేదు. కానీ ఆంధ్రప్రదేశ్ అనేది ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్కి మీకు ఉపయోగపడుతుంది. మీకు ఎలాంటి ఆలోచనలు ఉన్నా ఆ ఆలోచనలు తీసుకురండి, అది ఉపయోగపడితే ముందుగా అది ఆంధ్రప్రదేశ్లో ఉపయోగిస్తాం. ఆ తర్వాత మేము ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ మీకు ఇస్తాం. దాన్ని తీసుకొని మీ నాయకత్వ లక్షణాలు బట్టి మీరు నేషనల్ లెవెల్లో పోతారా, ఇంటర్నేషనల్ లెవెల్లో పోతారా, అది మీ తెలివితేటల పైన ఆధారపడుతుంది, మీ నాయకత్వం పైన ఆధారపడుతుంది. దానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఇక్కడ అందరూ ఉన్నామంటే తెలుగు వారికి ప్రపంచంలో మొట్టమొదటిసారిగా గుర్తింపు తెచ్చిన ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అంత మునుపు మదరాసి అని పిలిచే పరిస్థితి నుంచి ఏదో ఆ రోజు ఎన్టీ రామారావు గారు చూపించిన చొరవ వల్ల తెలుగు వారి ఆత్మగౌరవం ప్రపంచం అంతా కూడా ఇనుమడించే పరిస్థితికి వచ్చింది. అదే సమయంలో పొట్టి శ్రీరాములు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన చేసిన త్యాగాలు ఎన్టీ రామారావు గారు చూశారు. ఎందుకంటే ఆయన ఆత్మార్పణ చేసి యాభై ఎనిమిది రోజులు నీళ్లు కూడా తాగకుండా ఉద్యమం చేసి ప్రాణత్యాగం చేసిన తర్వాతనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వచ్చింది. ఆ రాష్ట్రమే భాషా ప్రయుక్త రాష్ట్రాలకు నాంది పలికింది. అలాంటి వ్యక్తిని కూడా ఇలాంటి మహాసభల్లో గుర్తుపెట్టుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నా. ఇంకొక పక్కన ఈరోజు ఇక్కడ చూస్తే వరల్డ్ తెలుగు ఫెడరేషన్ యాభై దేశాలకు పైగా తొంభై అసోసియేషన్ని అఫిలియేట్ చేశారు. నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నా, ఎక్కడ కల్చరల్ అసోసియేషన్ ఉన్నా, ఎకనామిక్ అసోసియేషన్స్ ఉన్నా, లేకుంటే ఆ దేశంలో ఆర్గనైజేషన్స్ ఉన్నా, ఇవన్నీ కూడా కలిసి మనం ఆర్గనైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. తెలుగు వరల్డ్ తెలుగు ఫెడరేషన్ ద్వారా విశాఖపట్నంలో తెలుగు మ్యూజియం ఏర్పాటు చేశారు. నేనే రెండు వేల పదహైదులో పది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చేశారు. ఇందిరాదత్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ దానికి ఏం కావాలో అన్ని సహాయ సహకారాలు చేసి ఒక కల్చరల్ సెంటర్గా చేయడానికి అన్ని విధాలా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇది కాకుండా ఇంకొక పక్కన మనం ఒకసారి చూస్తే ఈరోజు ఇక్కడ చాలామందిని మనం గుర్తు చేసుకుంటున్నాం. తెలుగు భాషకు శ్రద్ధ పెట్టినటువంటి గిడుగు రామ్మూర్తి గారిని, అదే మరిగా రామోజీరావు లాంటి పెద్దలందరినీ మనం ఒక్కసారి స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళందరూ కూడా భాష కోసం ఎంతో కష్టపడ్డారు. ఇంకొక పక్కన తెలుగు జాతి రాజకీయాల్లో మీరు చూస్తే అటు నీలం సంజీవిరెడ్డి గారు కానీ, పివి నరసింహరావు గారు కానీ, లోకసభ స్పీకర్గా బాలయోగి గారు కానీ, ఉపరాష్ట్రపతిగా వెంకయ్యనాయుడు గారు, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులుగా కోకా సుబ్బారావు గారు, అదే సమయంలో ఇటీవల జస్టిస్ రమణ గారు, ఇలా చాలామంది ఉన్నతమైన పదవుల్లో తెలుగువారు రాణించారు. ఈరోజు తెలుగువారిని మనం ఒకసారి చూస్తే అన్ని రంగాలలో దూసుకుపోయే పరిస్థితికి వచ్చారు. కరణం మల్లేశ్వరితో ప్రారంభమైనటువంటి స్పోర్ట్స్లో పుల్లెల గోపీచంద్, ద్రోణవల్లి హారిక, పివి సింధు, వివిఎస్ లక్ష్మణ్, పెండ్యాల హరికృష్ణ, కోనేరు హంపి, వెంకటపతి రాజు, మొన్ననే సెంచరీ కొట్టిన నితీష్ కుమార్ రెడ్డి వరకు ఎంతోమంది క్రీడాకారులు బ్రహ్మాండంగా రాణించే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్క మొన్నటి వరకు చెన్నైలో ఉన్న ఇండస్ట్రీని ఆ రోజు మేమందరం కష్టపడి హైదరాబాద్కు రావాలని ఫిల్మ్ ఇండస్ట్రీ కోసం ప్రయ ప్రయత్నాలు చేశాం. ఈరోజు మీరు చూస్తే తెలుగు ఇండస్ట్రీ కూడా భారతదేశంలోనే నెంబర్ వన్గా తయారై ప్రపంచ మార్కెట్ని క్యాప్చర్ చేసే పరిస్థితికి వచ్చింది. ఆ స్థాయికి తెలుగు సినిమా ఇండస్ట్రీ చేరుకోవడం మనందరికీ గర్వకారణం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే కూచిపూడి అది మన సొంతం. ఇలాంటివి అనేక కళలు, అనేక సాంప్రదాయాలు మనకున్నాయి. ఇలాంటివన్నీ కూడా మనం గుర్తుపెట్టు. బతుకమ్మ తెలంగాణలో చూస్తే ఎన్నో సంవత్సరాలుగా ఎంతో రాణించినటువంటి ఒక సంస్కృతి సాంప్రదాయాల్లో భాగం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటివన్నీ చూసినప్పుడు మన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఒక పొట్టి శ్రీరాములు అంత సంకల్పం మనలో ఉంది, టంగుటూరి ప్రకాశం గారి గుండె ధైర్యం మనలో ఉంది, అల్లూరి పౌరుషం ఉంది, ఎన్టీఆర్ ఆత్మాభిమానం మనలో ఉంది, పివి నరసింహరావు గారి చాణక్యం తెలివితేటల్లో కూడా మనం ఉన్నాం. ఇవన్నీ ఉన్నప్పుడు మనం ఒకటే నా ఆకాంక్ష, రెండు వేల నలభై ఏడుకి ప్రపంచంలో నెంబర్ వన్ కమ్యూనిటీ ఏదంటే దానికి చిరునామాగా తెలుగు జాతి ఉండాలనేది నా ఆకాంక్ష.
అది జరగాలంటే ఒక సంకల్పం ఉండాలి. సంకల్పం ఉండడమే కాకుండా దాన్ని సాధించడానికి మనమందరం కూడా దృఢ నిశ్చయంతో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో ఒకప్పుడు హార్డ్ వర్క్ చేసేవాళ్ళం, ఇప్పుడు హార్డ్ వర్క్ కాదు, స్మార్ట్ వర్క్ చేయాలి. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఒకప్పుడు కష్టపడమనేవాడిని, ఇప్పుడు కష్టపడక్కర్లేదు, స్మార్ట్గా వర్క్ చేయండి, టెక్నాలజీ వచ్చింది, ఏదైనా సాధ్యం అని చెప్పి నేను మీ అందరికీ చెప్తున్నా. మనమందరం కూడా ఒక ఇన్స్పైరింగ్ టైంలో ఉన్నాం. ఒక విధంగా కొంతమంది రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు, టెక్నాలజీ వచ్చింది, దీనివల్ల నష్టాలు వస్తున్నాయి, హ్యూమన్ రిలేషన్స్ కూడా దెబ్బతింటున్నాయని కూడా చాలామంది మాట్లాడుకుంటున్నాం. ఓసారి ఇన్ఎవిటబుల్ సిచ్యువేషన్, టెక్నాలజీ కూడా డబుల్ ఎడ్జ్ ఉంది. ప్రాపర్గా టెక్నాలజీ ఉపయోగిస్తే ప్రపంచాన్ని మీరు శాసించే శక్తి వస్తుంది. అదే టెక్నాలజీకి మీరు బానిస అయిపోయి దుర్వినియోగం చేసుకుంటే మనకి ఇంక పిచ్చి పట్టే పరిస్థితి వస్తుంది. మన పిల్లలు కూడా అంతే. అందుకే నేను మీకు అందరికీ చెప్తున్నా, ఇలాంటి సమయంలో వరల్డ్ తెలుగు మహాసభ ఇక్కడ పెట్టడం ఎంతో అదృష్టంగా నేను భావిస్తూ, మళ్ళీ నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, ప్రతి రెండు సంవత్సరాల్లో మిమ్మల్ని వాచ్ చేస్తా, ప్రతిరోజు వాచ్ చేస్తా. భగవంతుడు నాకు ఎంత శక్తి ఇస్తే అంత శక్తిని ఉపయోగించి తెలుగు జాతిని నెంబర్ వన్గా తయారు చేయడానికి ఏమేం చేయాలో అవన్నీ చేస్తా. మిమ్మల్ని అందరినీ నెట్వర్క్ చేస్తా. నాకు ఏ ఆలోచన లేదు, తెలుగు జాతి అంతా ఒకటే, మనకు విభేదాలు లేవు, అందరం కలిసి సమైక్యంగా కలెక్టివ్గా ముందుకు పోయి అన్ని విషయాల్లో దూసుకుపోవాలని చెప్పి కోరుకుంటూ, అన్ని రంగాల్లో రాణించాలని కోరుకుంటూ, ఇలాంటి మహాసభల వల్ల మనలో ఉండే ఆలోచనని మళ్ళీ మనం రీకన్ఫర్మ్ చేసుకొని అసర్టైన్గా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. ఇది మంచి కార్యక్రమం. పెద్దలు ప్రారంభించిన కార్యక్రమానికి ఇందిరాదత్ గారు చాలా ఓపికగా ఈ యొక్క ఆర్గనైజేషన్ తీసుకొచ్చారు. వారిని అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి మనస్ఫూర్తిగా అభినందిస్తే, ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేసినప్పుడు శ్రమ ఉంటుంది, కష్టాలు ఉంటాయి, కానీ కన్సిస్టెంట్గా ఎవరైతే ఒక సంకల్పాన్ని ముందు తీసుకుపోతారో వారికి ఎప్పుడు చరిత్రలో చోటు ఉంటుంది. అలాంటి మంచి కార్యక్రమాన్ని చేపట్టిన ఇందిరా దత్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరొకసారి మిమ్మల్ని చూస్తే చాలా ఆనందంగా ఉంది, నమ్మకం కూడా ఉంది. ఈరోజు సీయింగ్ is belief. ఇరవై ఐదేళ్లకు మునుపు తొంభై ఆరు కంటే ముందు హైదరాబాద్ ఎట్టుందో ఆలోచించుకుని, ఈరోజు హైదరాబాద్ ఏ విధంగా ఉందో ఒకసారి చూసుకొని, నేను చెప్పే రెండు వేల నలభై ఏడు సాధ్యమా అసాధ్యమా మీరే ఊహించుకొని తగిన నిర్ణయం తీసుకోవాల్సిందిగా మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.